మచ్చలేని నాయకుడు మా నాయకుడు. నేను ఆయన అడుగుజాడల్లోనే నడుస్తా. అవినీతి అంటే ఏమిటో నాకు తెలీదు. నేను కానీ నా అనుచరులు కానీ అవినీతి చేస్తే చెప్పండి, శిక్ష పడేలా చేద్దామంటూ డైలాగులు దంచిన నాయకుడికి ఆంధ్ర సిఐడి అధికారులు చుక్కలు చూపించబోతున్నారట. ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగిందన్న ఆరోపణల మీద ఆ మాజీ మంత్రికి నోటీసులు ఇచ్చేందుకు తయారవుతున్నారట. దీంతో ఇప్పటిదాకా రాముడు మంచి బాలుడు అనే మార్కును కొట్టేసిన ఆ మాజీ మంత్రి గురించి ఇప్పుడు చిలవలు పలవలుగా చెప్పుకుంటున్నారట. మరి ఎవరా మంత్రి? ఆయన మీద వస్తున్న ఆరోపణలేంటి?
ఏపీలో వైసీపీ ఏ ముహూర్తాన గద్దె దిగిందో గాని మాజీ మంత్రులపై కేసుల మీద కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్పు వంటి క్రీడా కార్యక్రమాల్లో భారీ మొత్తంలో అవినీతి జరిగిందంటూ ఏకంగా సిఐడి కార్యాలయానికే ఫిర్యాదులు వెళ్లాయట. సరే, డొంక కదలాలంటే ఏదో ఒక తీగ లాగాల్సిందే కదా అన్న ఉద్దేశంతో ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఆడుకుందాం రావాలంటూ ఓ ఇద్దరు మాజీ మంత్రులకు పోలీసులు శ్రీముఖం పంపారట. ఈ నేపథ్యంలో జిల్లాలో అజాతశత్రువుగా కొందరు భావించే మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ పేరు తెరపైకి వచ్చింది. మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ పాత్రపై విచారించాలని సిఐడి ఏడీజీ నుంచి విజయవాడ పోలీస్ కమిషనర్కు లేఖ అందిన వెంటనే సిక్కోలు జిల్లా వైసీపీ శ్రేణులు ఉలిక్కిపడ్డాయట. మనకు తెలిసిన కృష్ణదాస్ వేరు, మనం నమ్మిన కృష్ణదాస్ వేరు కదా, మరి ఆయన పేరు ఇలా ఎలా తెరపైకి వచ్చిందబ్బా అంటూ ఏ ఇద్దరు వైసీపీ నేతలు తారసపడినా చెవులు కొరుక్కుంటున్నారట. అవినీతి ఉచ్చు పేరిట మచ్చపడిన దాసన్నను విజయవాడ పోలీస్ కమిషనర్ ఎప్పుడు విచారణకు పిలుస్తారోనని కూటమి శ్రేణులు టెన్షన్ పడుతుండగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందోనని మాజీ మంత్రి అనుచరులు తలలు పట్టుకుంటున్నారట. ఆడుదాం ఆంధ్ర కిట్లను జిల్లాకు తీసుకొచ్చి ఎన్నికల సమయంలో దాసన్న కుమారుడు డాక్టర్ చైతన్య కూడా అడ్డగోలుగా పంచారంటూ మరో ఫిర్యాదు చేసేందుకు టీడీపీ శ్రేణులు సన్నద్ధమవుతున్నారట. అధికారంలో ఉన్నప్పుడు దాసన్న ఇష్టారాజ్యంగా అచ్చెన్నాయుడు కుటుంబంపై చెలరేగిపోయి వ్యాఖ్యలు చేశారు. కృష్ణదాస్ వ్యాఖ్యలను ఇప్పుడు టీడీపీ శ్రేణులు గుర్తు చేసుకుంటున్నారట. దాన్ని దృష్టిలో పెట్టుకుని కేవలం ఆడుదాం ఆంధ్ర మాత్రమే కాకుండా రెవెన్యూ మంత్రిగా దాసన్న అప్పటి సీఎంకు అనుకూలంగా, సొంత పార్టీ పెద్దలకు అనుకూలంగా జారీ చేసిన ఉత్తర్వులను కూడా తవ్వేందుకు బాబు హయాంలో అధికారులు సిద్ధమవుతున్నారట. అలాగే దాసన్న కుటుంబ సభ్యులు నరసన్నపేటలో చేసిన కొన్ని నిర్వాకాలను కూడా బయటకి తీయటానికి కూటమి సభ్యులు పావులు కదుపుతున్నారట. దీంతో ఎటుపోయి ఎక్కడ చుట్టుకుంటుందోనని కృష్ణదాస్ అనుచరవర్గం దిగాలు పడిపోతున్నారట. కృష్ణదాస్ తెరచాటుగా చేసిన నిర్వాకాలు ఇప్పుడు నెమ్మదిగా బయటికి వస్తుండటంతో టీ షాపుల వద్ద, టిఫిన్ కొట్ల వద్ద సామాన్య జనమంతా ఒక్కటే చర్చించుకుంటున్నారట. కూటమి నేతలకు దాసన్న అవినీతి కంటపడటంతో చివరికి పోలీసులు విడుదల చేసిన నోటీసుల్లో రెండో పేరుగా నమోదైందంటూ సిక్కోలు చిత్రాల్లో సంగతులన్నీ చక్కర్లు కొడుతున్నాయట.
క్రీడాకారులను ప్రోత్సహించే పేరుతో దాసన్న నిధుల అవినీతిలో కూరుకుపోవడంతో రానున్న రోజుల్లో ఆయన చిక్కుల్లో పడటం ఖాయమన్న అభిప్రాయాలు వైసీపీలో బలంగా వినిపిస్తున్నాయి. టీడీపీ హయాంలో జిల్లా మంత్రిగా పనిచేసిన అచ్చెన్నాయుడికి ఇదే రకంగా అవినీతి మరక అంటించి కరోనా టైంలోనే అరెస్టులు చేసి నానాయాగి చేసిన దాసన్న వైనాన్ని టీడీపీ శ్రేణులు గుర్తు చేసుకుంటున్నారట. ఇక వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న దాసన్న అగ్నికి ఆర్జ్యాన్ని తోడు చేసిన చందంగా అచ్చెన్న అవినీతికి పాల్పడకపోతే ఏసీబీ వాళ్లు ఎందుకు అరెస్టు చేస్తారు అంటూ తనదైన శైలిలో కామెంట్లు దట్టించారు దాసన్న. అయితే ఇప్పుడు కృష్ణదాస్ వ్యవహారం కూడా సేమ్ టు సేమ్ కావడాన్ని వైసీపీ కాడర్ జీర్ణించుకోలేకపోతున్నారట. చట్టం ఎవరికైనా ఒకటే అని చెప్పే దాసన్నకు అదే చట్టం వర్తించకుండా ఎక్కడికి పోతుంది అంటూ వేటకారం చేస్తున్నారట కొందరు రాజకీయ నిపుణులు. మొన్నటిదాకా అవినీతి మచ్చే లేదనుకున్న దాసన్నకు ఇప్పుడు పెద్ద మరకే పడిందంటూ రాజకీయ విశ్లేషకులు చెవులు కొరుక్కుంటున్నారట. ఆటలంటే ఇష్టపడే దాసన్న ఆటాడుకుందాం అవినీతి పథకంలో ఇరుక్కుపోతారా లేక విజేతగా రాజకీయ క్రీడా కోర్టు నుంచి బయటికి వస్తారా అన్నది చూడాల్సిందే.